ఎన్టీఆర్ జిల్లా తిరువూరు రైతు బజార్పై పేపర్లో వచ్చిన కథనాలు అవాస్తవమని రైతు బజార్ దుకాణదారులు అన్నారు. తాము ఈవో ఎవరికి లంచాలు ఇవ్వటం లేదని, అంతేకాకుండా ప్రభుత్వం వారు తమకిచ్చిన ఆర్డర్ కాపీతోనే షాపుల్లో వ్యాపారాలు నిర్వహిస్తున్నామని అన్నారు. ముఖ్యంగా అధిక ధరలు రైతు బజార్లో అమ్ముతున్నారని ప్రచారం జరుగుతుందని, అక్రమంగా ఎవరు కూడా వ్యాపారాలు నిర్వహించలేదని, ఈవోకి తాము డబ్బులు ఇచ్చామని చెప్పిన వ్యక్తి ఎవరో తమకు తెలియచేయాలని, లేని ఎడల రైతు బజార్లో దుకాణదారులందరం కలిసి న్యాయ పోరాటం చేస్తామని వారు పేర్కొన్నారు.
నేను తిరువూరు రైతు బజార్లో వ్యాపారస్తుడిని. నేను ఈ నిన్న మొన్న వచ్చిన పేపర్లో వాస్తవాలు నిజ పేపర్లో వేసిన విషయాలు మొత్తం కూడా రైతు బజార్ రైతు బజార్ మీద అభినందనలు వేసిన పేపర్లో వేసిన మొత్తం కూడా రాంగు ఏంటి. అయితే నేను రైతు బజార్ వ్యాపారం చేసుకుంటూ ప్రతి ఒక్క కూరగాయలను కూడా మేము బోర్డుకే అమ్ముతున్నాము. ఇట్లా మరి మా ఈవో గారి మీద మరి మేము డబ్బులు ఇస్తున్నామని చెప్పి మరి ఇంకోటి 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 కల్పించి మరి అని అబద్ధాలు మొత్తం కూడా అవన్నీ అబద్ధాలు. మరి మా ఈవో గారికి మరి మేము డబ్బులు ఇస్తున్నామని చెప్పి ఆ డబ్బులు ఇచ్చిన డబ్బులు ఇచ్చినట్టు మరి ఆ చెప్పిన మనిషి ఎవరో ఆ వ్యక్తి ఎవరో మరి ఆయన బయటికి రావాలి. రాకపోతే మట్టికి మా మీద అభినందనలు వేసినందుకు దీన్ని మీకు చాలా ఖండిస్తున్నాము. మాకు ఆర్డర్ కాపీ ప్రకారంగా మేము ఇదిగో మేము మీకు చూపించే ఆర్డర్ కాపీ నా పేరు మీద ఉంది. మరి నేను నేను ఇక్కడ లైసెన్స్ లేకుండా నేను కూరగాయలు అమ్మట్లేదు. మాకు గవర్నమెంట్ వారు ఏ లైసెన్స్ ఇచ్చారో ఆ లైసెన్స్ మీద మేము కూరగాయలు అమ్ముకుంటున్నాము.
మాకు సారుకి ఏయో అవాహలు ఉన్నాయని చెప్పారు. మేము సారుకు డబ్బులు ఇస్తున్నట్టు చెప్పారు. అసలు ఆ అప అపనిందలన్నీ సార్ మీద వేస్తున్నారు. అవి అయితే వాస్తవాలు కాదు. సారుకి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఎంత మట్టుకు మేము రెంట్లు ఇచ్చామా, ఏదైనా వాచ్మెన్ బిల్లు ఇచ్చామా, అంత మట్టుకే. సార్ మీద మేము డబ్బులు ఇస్తున్నట్టు అపోహలన్నీ తెచ్చారు. అవి రాంగు. ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన విలేకరు ఎవరో బయటికి రావాలా.
నేను ఈ రైతు రైతు బజార్లో వ్యాపారం చేస్తున్నాం లైసెన్స్ బట్టి. నిన్న ఈరోజు రైతు బజార్లో వచ్చిన అవాస్తవాలు రాశారు. మా ఈఓ గారికి మేము రూపాయి ఇవ్వట్లేదు, డబ్బులు ఇవ్వట్లేదు, లంచాలు ఇస్తున్నారని లంచాలు ఇస్తున్నారని చెప్పారు.
లంచాలు ఇస్తున్నారని చెప్పారు.
కానీ అది మేము ఖండిస్తున్నాం. లంచాలు మేము రూపాయి కూడా ఇవ్వలేదు. మేము రైతు బజార్లో రైతు బోర్డు రేట్లకే అమ్ముతున్నాము. ఈ అవాస్తవాలు రాశారు.
వాళ్ళు ఎవరో ఇరవై నాలుగు గంటలు తెలవాలి.